హాయ్ హలో అందరూ నమస్తే. ఈ రోజు చాలా మంది బంగ్లాదేశ్ సైడ్ చూస్తా ఉన్నారు. అసలు బంగ్లాదేశ్ లో గొడవ ఏంటిది, గొడవ ఎలా స్టార్ట్ అయింది, అవామీ పార్టీ ఏంటిది, ఆ, షేక్ హసీనాకి ఎందుకు రాజీనామా చేసింది, అండ్ వీట అసలు క్యాస్ట్ రిజర్వేషన్స్ అసలు ఏం గొడవ, అసలు దేని గురించి రిజర్వేషన్స్ అని చెప్పేసి ఇలా చాలా మనకైతే ఇన్ఫర్మేషన్ తెలియాల్సింది. సో దీని మీద పూర్తిగా ఒక అవగాహన అయితే మనం తీసుకుందాం. సో ఏంటంటే మనం ఒక సిచ్యువేషన్ గురించి తెలుసుకోవాలంటే ముందు ఒకసారి చరిత్ర తెలుసుకోవాలి. దీని చరిత్ర ఏంటంటే సింపుల్ గా చెప్తా. ఏంటంటే నైన్టీన్ సెవెంటీ వన్ కంటే ముందు ఇప్పుడు ఏదైతే బంగ్లాదేశ్ ఉందో ఇది పాకిస్తాన్ లో భాగం అనమాట. అది వెస్ట్ బంగ్లాదేశ్ అనేటోళ్ళు, ఇది ఈస్ట్ బంగ్లాదేశ్ అని చెప్పేసి ఇప్పుడున్న ప్రకారం చెప్తున్నా. సో ఏంటంటే వెస్ట్ ఆ పాకిస్తాన్ లో వెస్ట్ సైడ్ ఉన్న వాళ్ళు ఈస్ట్ సైడ్ ఉన్న వాళ్ళని చాలా డామినేట్ చేసేది, కల్చర్ పరంగానైనా దేని పరంగానైనా డామినేట్ చేసేది. ఇంకా డామినేషన్ తట్టుకోలేక వాళ్ళు ప్రొటెస్ట్ చేసిళ్ళు, ఫ్రీడమ్ కోసం అని చెప్పేసి ఫైట్ చేసిళ్ళు. ఆ ఫ్రీడమ్ కోసం అని చెప్పి ఫై ఫైట్ చేసిన వాళ్ళలో మొదటి వ్యక్తి షేక్ రెహమాన్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నాడు. సో ఆ వ్యక్తి ఫ్రీడమ్ కోసం ఫైట్ చేసి ఆఖరినైతే ఆ ఈస్ట్ బంగ్లాదేశ్ అయితే సాది ఒక సపరేట్ దేశంగానైతే సాధించుకున్నారు. దాని తర్వాత రెహమాన్ అనే వ్యక్తి ఏం చేసిండంటే ఆయన ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఇంక ఈ ఫ్రీడమ్ ఆయనకి ఎవరైతే వాలంటీర్ గా పనిచేసిల్లో ఫ్రీడమ్ కోసము ఆ, పనిచేసిల్లో ఆ ఫ్రీడమ్ కోసం పనిచేసిన వాళ్ళ డిసెండెంట్స్ కి రిజర్వేషన్ కోటా కింద జాబ్స్ ఇచ్చడం స్టార్ట్ చేసిళ్ళు. రిజర్వేషన్ కోటా కింద జాబ్స్ ఇవ్వడం అనేది అయితే స్టార్ట్ చేసిళ్ళు. తెలిసిందే కదా, ఫ్రీడమ్ ఫైటర్స్ కి ఆయన స్టార్ట్ చేసాడు. సో ఏంటంటే ఇప్పుడు ఆ షేక్ రెహమాన్ వాళ్ళ కూతురే షేక్ హసీనా. షేక్ హసీనా ఇప్పటికి దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి అయితే పాలనలో ఉన్నది, తెలిసిందే. సో ఏంటంటే మొన్నట్లో ఒక రీసెంట్ ఒక ప్రొటెస్ట్ జరిగింది. ఏంటంటే అదే ఈ ఫ్రీడమ్ అసెండెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి థర్టీ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి కోర్టు అయితే ఒక ఆ, ఒకటి ఇచ్చి ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత దాని మీద చాలా మంది ప్రొటెస్ట్ చేసిళ్ళు. ఎందుకు ముప్పై శాతం ఏంది ఫ్రీడమ్ అసెండెంట్స్ కి ముప్పై శాతం ఇస్తే మిగతా వాళ్ళు ఏం కావాలి, ఆల్రెడీ ఆల్రెడీ బంగ్లాదేశ్ లో ఫిఫ్టీ సిక్స్ పర్సెంటేజ్ రిజర్వేషన్ అనేది నడుస్తా ఉన్నది. ఇప్పుడు థర్టీ థర్టీ పర్సెంట్ అని పోతే ఇంకా మిగతా ట్వంటీ పర్సెంట్ లో ఫిఫ్టీన్ పర్సెంట్ లో మేము ఎలా గెటిన్ అవ్వగలం అని చెప్పేసి సో అక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ చాలా గొడవలు చేసి విపరీతమైన గొడవలు చేసిన తర్వాత మళ్ళీ ఈ కోర్టు ఏదైతే ఉందో మళ్ళీ ఒక ఆ, తీర్మానం ఇచ్చింది. ఈ ముప్పై శాతం కాదు రిజర్వేషన్, ఇది ఫ్రీడమ్ డిసెండెంట్స్ కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ అని చెప్పేసి కోర్టు అయితే ఉత్తర్వులు ఇచ్చింది. ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత ఇంకా అక్కడ స్టార్ట్ అయింది ఫైవ్. ఇంకా ఇవి ఎవరైతే ఇప్పుడు థర్టీ పర్సెంట్ అన్న ఫైవ్ పర్సెంట్ గా పడిపోయిన తర్వాత ఇప్పుడు వీళ్ళు ఎవరైతే మానసికంగా ఆ అదైపోయి ఇంకా ఆ రోజు గొడవలు, ఇంకా పెద్ద పెద్ద దాడులు దాడులు ఇలాంటివి స్టార్ట్ చేసేది. స్టార్ట్ చేసి అనవసరంగా అనైతికంగా చాలా మందిని గాయపరచడం, చంపడం ఇట్లాంటివి చేసిన తర్వాత ఇప్పుడు యాంటీ రిజర్వేషన్ కాస్త యాంటీ ఆ, ఆ, ఈమె పేరేంటి, ఆ, షేక్ హసీనాకు మారిపోయింది అనమాట. పాలిటిక్స్, యాంటీ పాలిటిక్స్ గా మారిపోయింది. సో దీనికి కారణం ఏంటంటే వాళ్ళు అడిగేది ఏంటంటే ఇప్పుడు ఎవరినైతే అన్యాయంగా కొట్టిల్లో వాళ్ళందరినీ బా- ఉద్యోగులు ఉన్నారో బో- పోలీస్ ఉద్యోగులు, వాళ్ళను సస్పెండ్ చేయాలి. దాని తర్వాత వీళ్ళ కొట్టిన వాళ్ళకి, ఇప్పుడు అన్యాయంగా వీళ్ళు ఇదంతా దారుణాలు చేసిన వాళ్ళకి శిక్ష పడాలి అని చెప్పేసి అక్కడ ఉన్న ఆ, విద్యార్థులందరూ ఆందోళన చెందుతూ వాళ్ళందరూ కూడా దీని మీద ప్రొటె- పెద్ద మొత్తంలో ప్రొటెస్ట్ అయితే చేస్తున్నారు. అంటే దీనికి పెద్ద రీజన్స్ ఏం లేవు. చాలా మందికి దీని పూర్తిగా అవగాహన లేక ఇదేదో క్యాస్ట్ సంబంధించింది అని చెప్పేసి అనుకుంటే ఇది క్యాస్ట్ సంబంధించిన గొడవ కాదు. సింపుల్ గా ఏంటంటే ఆ చెప్పినా కదా, ఫ్రీడమ్ ఫైటర్స్ డిసెండెంట్స్ కి వాళ్ళు అంటే ఇప్పుడు హమేలీ పార్టీకి అంటే ఇప్పుడు ఇక్కడ ఈ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేయడానికి ఏంటంటే ఫ్రీడమ్ డిసెండర్స్ కి, ఈ ఫ్రీడమ్ డిసెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా హమేలీ పార్టీకి సపోర్టర్స్. వాళ్ళందరూ వాళ్ళందరూ బ్యూరోలలో ఉంటారు, వాళ్ళందరూ కూడా ఆ ఈ హమేలీ పార్టీకి సపోర్ట్. అందుకని చెప్పేసి హసీనా కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ ఇవ్వడానికి మొగ్గు చూపింది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా సపోర్టర్స్ కదా. వీళ్ళ- ఇప్పుడు వాళ్ళందరూ సపోర్టర్స్, వాళ్ళందరే ఈ గవర్నమెంట్ ని మళ్ళీ మళ్ళీ ఫామ్ చేయడానికి వాళ్ళందరే ఉపయోగపడతారని చెప్పేసి అన్న ఆలోచనతోనే వాళ్ళు ఏం చేసిందంటే అదే గవర్నమెంట్ ప్రతిసారి ఉండాలంటే ఈ ఫ్రీడమ్ ఫైటర్స్, ఈ డిసెండర్స్ ఎవరు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ఎప్పుడు ఉండాలని చెప్పేసి కోరుకొని వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వడానికి అని చెప్పేసి మొగ్గు చూపాం. కానీ ఆ, వాస్తవానికి వచ్చేస్తే, అంటే నా పాయింట్ కి వచ్చేస్తే నేను ఏమనుకుంటున్నా అంటే ఫ్రీడమ్ ఫైటర్ ఫైటర్ డిసెండెంట్స్ కి ఇన్ని సంవత్సరాల వరకు రిజర్వేషన్స్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. Because ఏంటంటే అది అయిపోయింది, అయిపోయిన తర్వాత ఇంకా ఇన్ని సంవత్సరాలు మారిన తర్వాత కూడా మీకు రాజకీయ అభివృద్ధి కోసం అని చెప్పేసి కొందరికి రిజర్వేషన్లు కల్పించడం, కొందరికి రిజర్వేషన్లు కల్పి కల్పించకపోవడం ఇలాంటిది అనేది చాలా వరకు అన్యాయం. సో అక్కడ ఫైట్ చేస్తున్నది ఓన్లీ హిందువులే కాదు, అక్కడ ఉన్నటువంటి కొందరు ముస్లిమ్స్ కూడా ఫైట్ చేస్తారు. అంటే ఇక్కడ క్యాస్ట్ కు సంబంధించింది, మతానికి సంబంధించిన రిజర్వేషన్ కాదు. ఎందుకంటే అక్కడ ఎవరైతే ఫ్రీడమ్ కోసం పనిచేసిల్లో ఆ ఫ్రీడమ్ కోసం పనిచేసిన డిసెండెంట్స్ కోసం జరుగుతుంది కాబట్టి ఇక్కడ క్యాస్ట్ మతం అసలు ఏమాత్రం దృష్టిలోకి రాదు. కాబట్టి ఇక్కడ హిందువులకి దీనికి సంబంధించిన కాకపోయినప్పటికీ ఆ బంగ్లాదేశ్ లో ఉన్నటువంటి వేరే వేరే ఇతర ఇతర దేశాల వాళ్ళకి, మన ఇండియన్స్ కూడా మన గవర్నమెంట్ కొంచెం జాగ్రత్త అని చెప్పేసి అయితే వాళ్ళకి ఉత్తర్వులు అయితే జారీ చేసింది. సో ఆ, దీని మీద, బంగ్లాదేశ్ కాన్ఫ్లిక్ట్ మీద మీ అభిప్రాయం ఏంటో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో కోసం, ఫర్ మోర్ అప్డేట్స్ కోసం వీడియోని షేర్ చేయండి. Thank you so much.